Hi friends, welcome to my channel. All friends, good morning friends. అందరికీ శుభోదయం. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో నాసిక్ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. నాసిక్ మార్కెట్లో 20 కిలోల బాక్సులు అనమాట. నిన్నటి మీద ఏమైనా స్టాక్ పెరిగిందా, తగ్గిందా, ధరలు ఏమైనా పెరిగాయా, తగ్గాయా అనేది ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా నాసిక్ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ నాసిక్ మార్కెట్లో 20 కిలోల బాక్సులు ఫ్రెండ్స్. అలాగే ఈరోజు
ఈరోజు వచ్చిందను మంగళవారము 17వ తారీఖున ఫిబ్రవరి నెల 2026 సంవత్సరం. ఈ నాసిక్ మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. నాసిక్ మార్కెట్లో నిన్నటి మీద కొద్దిగా టమాటా అయితే డౌన్ అయింది ఫ్రెండ్స్. అలాగే స్టాక్ కూడా కొంచెం ఎక్కువగానే వచ్చింది. 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే 50 రూపాయల నుంచి 80 రూపాయలు, 100 రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 150, 180, 200, 220 రూపాయలు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక 220 రూపాయల నుంచి 250, 280 రూపాయలు టాప్ ధర. 20 కిలోల బాక్సు నాసిక్ మార్కెట్ ఈరోజు టాప్ అండ్ టాప్ 280. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.